హాయ్ అండి, ఇదైతే two days C P R program Gandhi hospital Hyderabad alumni బిల్డింగ్లోనైతే జనహిత సేవ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది సిక్స్ థౌజండ్ మెంబర్స్తో. అయితే ఇది ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, ఈ రోజులలో చిన్న పెద్ద ప్రతి ఒక్కరికైతే హార్ట్ అటాక్ అనేది వస్తుంది. అయితే విలేజెస్లో కానీ ఇంకా రోడ్డు పైన చాలామందికి అయితే దీని గురించి అవగాహన లేక అంబులెన్స్ కోసం హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా సమ్టైమ్స్ వీలు లేక చాలామంది ఆగిపోవడం వల్ల చనిపోవాల్సి వస్తుంది. సో ఈ విషయాన్ని అయితే ఎలా చేయాలి, CPR ఎందుకు చేయాలి, ఎన్ని నిమిషాలు చేయాలనే దాని గురించి అయితే జనహిత సేవ ట్రస్ట్ వాళ్ళు ఈ ప్రోగ్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పార్టిసిపేట్ వాలంటీర్స్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చారు. అలాగే CPR ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన వాళ్ళకు అందరికీ అయితే సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా పెద్దవాళ్ళు అలాగే వాలంటీర్స్ అందరూ కష్టపడితేనే, రెండు రోజులు కష్టపడితేనే ఈ ప్రోగ్రామ్ అనేది గ్రాండ్ సక్సెస్గా సక్సెస్ అయిందన్నట్టు. అయితే CPR అంటే ఏంటిది, ఎప్పుడు చేయాలి, ఎన్ని నిమిషాలు చేయాలి, ఎలా చేయాలి అంటే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో చేసేవేంటిది, చేయకూడనివేంటిది, ఇలా ప్రతి ఒక్కటైతే వివరించారన్నట్టు. సో నా లాంగ్ వీడియోస్ ఈ వీడియోలో కాక మిగతా వీడియోస్లో కూడా దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you.
ఒకరోజు అడుకో నిధులతో కడుతున్నటువంటి హాస్పిటల్ని అప్పటికే వర్క్ స్పీడ్గా జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు విజిట్కి వచ్చారు. ఆ విజిట్లో నేను కూడా మంత్రిగా ఉన్నా కాబట్టి వారికి చెప్పిన, సార్ ఇంత పెద్ద హాస్పిటల్ వస్తుంది, దీని పక్కన కమర్షియల్ పెడితే బాగుండదు, దీన్ని పూర్తి స్థాయిలో గాంధీ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడనే పెట్టి, కావాలంటే బషీర్బాగ్లో మెడికల్ కాలేజీని మీరు కమర్షియల్కి ఉపయోగించుకోండి అని చెప్పి ఆ రోజు రిక్వెస్ట్ చేయడం మూలాన ఇంత అద్భుతమైనటువంటి హాస్పిటల్ మనకు వచ్చింది. ఇందులో కూడా డాక్టర్స్ కానివ్వండి, మరి దీంట్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి ఈ గాంధీ హాస్పిటల్కు పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చింది. దానిలో భాగంగా ఈరోజు జనహిత ట్రస్ట్ ఆధ్వర్యం, అదేవిధంగా గాంధీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు CPR కానివ్వండి, మిగిలిన హెల్త్కు సంబంధించినటువంటి అనేకమైనటువంటి మరి ట్రీట్మెంట్స్ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర పన్నెండు వందల మంది మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, CPR పట్ల రాజశేఖర రెడ్డి గారు వారు మనకు అవగాహన కల్పిస్తున్నారు. అంటే ఇది మనకే రావచ్చు, లేదంటే మన పరిసర ప్రాంతాల్లో రావచ్చు.